ఈ రోజు మన టాపిక్ దంత వైద్య చరిత్రలో అత్యంత పేరుగాంచిన 30 డెంటిస్టులు గురించి తెలుసుకోబోతున్నాము. ఆధునిక నోటి ఆరోగ్య సంరక్షణను రూపొందించిన తెలివైన మరియు మార్గదర్శక దంతవైద్యుల కృషి ద్వారా దంతవైద్యం శతాబ్దాలుగా అభివృద్ధి చెందింది. చరిత్రలో అత్యంత ప్రసిద్ధి చెందిన 30 మంది దంతవైద్యులు అనస్థీషియా, ఆర్థోడాంటిక్స్, ఇంప్లాంటాలజీ, ప్రోస్తేటిక్స్, దంత పరిశుభ్రత మరియు శాస్త్రీయ పరిశోధనలను అభివృద్ధి చేయడంలో కీలక పాత్ర పోషించారు. వారి ఆవిష్కరణలు దంతవైద్యాన్ని బాధాకరమైన వ్యాపారం నుండి గౌరవనీయమైన వైద్య శాస్త్రంగా మార్చాయి. నేడు, లక్షలాది మంది వారి ఆవిష్కరణల నుండి ప్రయోజనం పొందుతారు. ఈ దంత ఇతిహాసాలను వృత్తికి మరపురాని స్తంభాలుగా మారుస్తాయి. 1. Doctor Pierre Fauchard, France. ఆధునిక దంతవైద్య పితామహుడిగా పిలువబడే పియరీ ఫౌచర్డ్ ప్రామాణిక సాధనాలు మరియు పద్ధతులతో దంతశాస్త్రంలో విప్లవాత్మక మార్పులు చేశాడు. ఆయన రాసిన లే చిరుర్జియన్ డెంటిస్ట్ పుస్తకం క్లినికల్ డెంటిస్ట్రీకి పునాది వేసింది. ఆయన దంతవైద్యాన్ని ఒక వ్యాపారం నుండి శాస్త్రీయ వైద్య వృత్తిగా మార్చారు. 2. Doctor G. V. Black, USA. Doctor Green Verdeman Black నేటికి ఉపయోగించే దంతాల పునరుద్ధరణ మరియు కుహరం తయారీ సూత్రాలను అభివృద్ధి చేశారు. ఆయన నివారణ కోసం పొడిగింపు అనే భావనను సృష్టించారు. ఆయన పాఠ్యపుస్తకాలు ఆధునిక ఆపరేటివ్ డెంటిస్ట్రీని రూపొందించాయి. 3. Doctor John Hunter, UK. John Hunter మొదటి శాస్త్రీయ దంత పరిశోధకులలో ఒకరిగా పరిగణించబడ్డాడు. ఆయన చేసిన పని దంతవైద్యంలో శస్త్రచికిత్సా పద్ధతులు మరియు శరీర నిర్మాణ అధ్యయనాలను ప్రవేశపెట్టింది. ఆయన దంతవైద్యం మరియు వైద్య శాస్త్రాన్ని అనుసంధానించడంలో సహాయపడింది. 4. Doctor Horace Wells, USA. Horace Wells దంతవైద్యంలో మత్తుమందుగా nitrous oxide, నవ్వే వాయువు ను కనుగొన్నారు. ఆయన ఆవిష్కరణ నొప్పిలేకుండా దంత శస్త్రచికిత్సను సాధ్యం చేసింది. ఆయన దంత అనస్థీషియాకు మార్గదర్శకుడిగా గుర్తింపు పొందారు. 5. Doctor Edward Angle, USA. Doctor యాంగిల్ను ఆధునిక ఆర్థోడాంటిక్స్ పితామహుడిగా పిలుస్తారు. ఆయన మాలోక్లూజన్ల కోసం మొదటి వర్గీకరణ వ్యవస్థను అభివృద్ధి చేశారు. ఆయన చేసిన కృషి బ్రేసెస్, ఆర్థోడాంటిక్ ఉపకరణాలు మరియు చికిత్స ప్రణాళికను రూపొందించింది.
6. Doctor Alfred J. Phones, USA. Alfred Phones దంత పరిశుభ్రత వృత్తిని స్థాపించారు. ఆయన ప్రపంచంలోనే మొట్టమొదటి దంత పరిశుభ్రత నిపుణుడికి శిక్షణ ఇచ్చారు మరియు మొదటి దంత పరిశుభ్రత పాఠశాలను ప్రారంభించారు. ఆయన చేసిన కృషి ప్రపంచవ్యాప్తంగా నివారణ దంతవైద్యాన్ని మెరుగుపరిచింది. 7. Doctor Lucy Hobbs Taylor, USA. Lucy Hobbs Taylor ప్రపంచంలోనే దంత డిగ్రీ పొందిన మొదటి మహిళ. ఆమె వేలాది మంది మహిళలను దంత వృత్తిలో చేరడానికి ప్రేరేపించింది. ఆమె వాదన వైద్య విద్యలో లింగ అడ్డంకులను మార్చింది. 8. Doctor Paul Revere, USA. చారిత్రాత్మకంగా దేశభక్తుడిగా ప్రసిద్ధి చెందిన పాల్ రెవెరే కూడా నైపుణ్యం కలిగిన దంతవైద్యుడు. దంత రికార్డులను ఉపయోగించి అవశేషాలను గుర్తించడం ద్వారా అమెరికాలో దంత ఫోరెన్సిక్లను ఉపయోగించిన మొదటి వ్యక్తి ఆయన. 9. Doctor Charles Pincus, USA. Doctor Pincus Hollywood నటుల కోసం మొదటి పింగాణీ వెనిర్లను సృష్టించారు. ఆయన చేసిన కృషి కాస్మెటిక్ డెంటిస్ట్రీని స్థాపించింది. ఇది సినిమా మరియు మీడియాలో చిరునవ్వులను మార్చివేసింది. 10. Doctor Jack Kevorkian, USA. వైద్య నీతిలో వివాదాస్పదంగా మారడానికి ముందు కెవోర్కియన్ విజయవంతమైన దంతవైద్యుడు. ఆయన తన కెరీర్ ప్రారంభంలో నోటి శస్త్రచికిత్సకు పరిశోధనలకు దోహదపడ్డారు. 11. Doctor Thomas Evans, USA, France. అతను నెపోలియన్ III వద్ద దంతవైద్యుడిగా పనిచేశాడు మరియు ప్రోస్టోడోంటిక్ పద్ధతులను ఆధునీకరించాడు. అతని ఆవిష్కరణలు ప్రపంచ దంత ప్రమాణాలు మరియు విద్యను ప్రభావితం చేశాయి. 12. Doctor Per Ingvar Brånemark, Sweden. Brånemark దంత ఇంప్లాంట్ల పితామహుడు. అతను ఆసియోఇంటిగ్రేషన్ను కనుగొన్నాడు. ఇది ఆధునిక టైటానియం డెంటల్ ఇంప్లాంట్ టెక్నాలజీని అనుమతిస్తుంది. అతని పరిశోధన పునరుద్ధరణ దంతవైద్యాన్ని శాశ్వతంగా మార్చివేసింది. 13. Doctor Harald Loe, Denmark. Doctor Loe పరిశోధన పేలవమైన నోటి పరిశుభ్రతను చిగుళ్ల వ్యాధి మరియు దైహిక ఆరోగ్యంతో అనుసంధానించింది. అతని అధ్యయనాలు ఆధునిక పీరియాంటల్ కేర్ మరియు ప్రజారోగ్య మార్గదర్శకాలను రూపొందించాయి. 14. Doctor Anil Kohli, India. Doctor Anil Kohli అత్యంత గౌరవనీయమైన డెంటల్ సర్జన్ మరియు డెంటల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మాజీ అధ్యక్షుడు. అతను దంతవైద్యానికి చేసిన కృషికి పద్మశ్రీ మరియు పద్మభూషణ్ వంటి ప్రతిష్టాత్మక జాతీయ గౌరవాలను అందుకున్నారు.
15. Doctor Johann George Hechter, Germany. ప్రారంభ దంత ప్రోస్థేటిక్స్ మరియు దంత పదార్థాలను అభివృద్ధి చేయడంలో ప్రసిద్ధి చెందారు. ఆయన శాస్త్రీయ పరిశోధన ఆధునిక దంతాలకు పునాది వేసింది. 16. Doctor M. Balaji, India. Doctor S. M. Balaji భారతదేశంలోని ప్రముఖ ఓరల్ మరియు మాక్సిల్లోఫేషియల్ సర్జన్లలో ఒకరు, సంక్లిష్ట దవడ పునర్నిర్మాణం మరియు చీలిక అంగిలి శస్త్రచికిత్సలకు ప్రసిద్ధి చెందారు. అతను ప్రధాన అకడమిక్ పుస్తకాలను రచించాడు మరియు అంతర్జాతీయంగా వందలాది అధునాతన క్రానియోఫేషియల్ విధానాలను ప్రదర్శించాడు. 17. Doctor Michael Buonocore, USA. సీలాంట్లు, ఫిల్లింగ్లు మరియు కాస్మెటిక్ బంధానికి అవసరమైన రెసిన్ను ఎనామెల్తో బంధించడానికి యాసిడ్ ఎచింగ్ను ప్రవేశపెట్టారు. ఆయన పురోగతి అంటుకునే దంతవైద్య యుగానికి నాంది పలికింది. 18. Doctor Robert I. Scottner, USA. ప్రపంచంలోని మొట్టమొదటి క్రిమినాశక నోటి స్ప్రేలలో ఒకటైన క్లోరాసెప్టిక్ ఆవిష్కర్త. ఆయన ఆవిష్కరణ దంత నొప్పి నిర్వహణను మెరుగుపరిచింది. 19. Doctor Sandesh Mayekar, India. Doctor Sandesh Mayekar భారతదేశంలో సౌందర్య మరియు సౌందర్య దంతవైద్యానికి మార్గదర్శకుడిగా పరిగణించబడ్డాడు. ప్రముఖ దంతవైద్యునిగా ప్రసిద్ధి చెందిన అతను ఆధునిక దంత సౌందర్యాన్ని బాగా ప్రభావితం చేశాడు మరియు దేశవ్యాప్తంగా అనేక మంది నిపుణులకు శిక్షణ ఇచ్చాడు. 20. Doctor Bernard J. Smith, USA. Oral మరియు మాక్సిల్లోఫేషియల్ సర్జరీ టెక్నిక్లలో, ముఖ్యంగా ట్రామా రీకన్స్ట్రక్షన్ మరియు బోన్ గ్రాఫ్టింగ్లో ఆవిష్కరణలకు గుర్తింపు పొందారు. 21. Doctor Sir John Tomes, UK. ఆధారాల ఆధారిత దంతవైద్యునికి మార్గదర్శకుడైన టోమ్స్ ప్రభావవంతమైన పాఠ్యపుస్తకాలను వ్రాసాడు మరియు శస్త్రచికిత్స దంత పరికరాలను అభివృద్ధి చేశాడు. 22. Doctor William D. Miller, USA, Germany. అతని కీమో పరాన్నజీవి సిద్ధాంతం బ్యాక్టీరియా మరియు ఆమ్లాలు దంత క్షయాన్ని ఎలా కలిగిస్తాయో వివరించింది. అతని పరిశోధనలు ఆధునిక దంత క్షయ నివారణకు శాస్త్రీయ ఆధారాన్ని ఏర్పరుస్తాయి. 23. Doctor Sigurd P. Ramfjord, Norway, USA. Periodontology పితామహుడు గా పిలువబడే ఆయన చిగుళ్ల వ్యాధి చికిత్సలను ప్రామాణీకరించడంలో సహాయపడ్డారు. ఆయన పరిశోధన నేటి క్లినికల్ పీరియాడోంటిక్స్కు మార్గనిర్దేశం చేస్తుంది.
24. Doctor George B. Winter, UK. పిల్లల నోటి ఆరోగ్యం కోసం ఒక ప్రసిద్ధ పీడియాట్రిక్ దంతవైద్యుడు మరియు న్యాయవాది. ఆయన బహుళ నివారణ కార్యక్రమాలు మరియు విద్యా నమూనాలను అభివృద్ధి చేశారు. 25. డాక్టర్ హెరాల్డ్ విర్, USA. పూర్తి నోటి పునరావాసానికి ప్రసిద్ధి చెందిన ప్రముఖ ప్రోస్టోడాంటిస్ట్. ఆయన బోధన ఆధునిక పునరుద్ధరణ దంతవైద్య సూత్రాలను ప్రభావితం చేసింది. 26. Doctor Mahesh Varma, India. Doctor Mahesh Varma ప్రఖ్యాత ప్రోస్టోడాంటిస్ట్ మరియు Maulana Azad Institute of Dental Sciences మాజీ డైరెక్టర్. అతను మేడ్స్ను ఒక టాప్ ర్యాంక్ డెంటల్ ఇన్స్టిట్యూషన్గా అభివృద్ధి చేయడంలో ప్రధాన పాత్ర పోషించాడు మరియు పద్మశ్రీ అవార్డును అందుకున్నాడు. 27. Doctor Takashi Yamada, Japan. Digital dentistry మరియు రోబోటిక్ సహాయక దంత చికిత్సలో మార్గదర్శకుడు. ఆయన పని క్లినికల్ డెంటిస్ట్రీలో ఏఐ మరియు సిఏడిసిఏఎం ఆవిష్కరణలను అనుసంధానిస్తుంది. 28. Doctor Marcus Blatz, Germany, USA. Biomaterial dentistry మరియు సౌందర్య పునరుద్ధరణలలో నాయకుడు. ఆయన జిర్కోనియా డెంటిస్ట్రీ మరియు మినిమల్లీ ఇన్వాసివ్ కాస్మెటిక్ చికిత్సలకు మార్గదర్శకుడు. 29. డాక్టర్ క్రిస్టియాన్ బర్నార్డ్, దక్షిణాఫ్రికా. గుండె మార్పిడి మార్గదర్శకుడిగా మారడానికి ముందు బర్నార్డ్ మాక్సిల్లోఫేషియల్ మరియు దంత శస్త్రచికిత్సలో పనిచేశారు. ఆయన తొలి శస్త్రచికిత్సా పద్ధతులు పునర్నిర్మాణ దంతవైద్యాన్ని ప్రభావితం చేశాయి. 30. డాక్టర్ హోమీజే నుస్సేర్వాంజీ, ఇండియా. భారతదేశంలో అత్యంత ప్రభావవంతమైన దంత విద్యావేత్తలు మరియు సర్జన్లలో ఒకరు. ఆయన పని దేశవ్యాప్తంగా దంత పాఠ్యాంశాలు మరియు క్లినికల్ ప్రమాణాలను ఆధునీకరించింది. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.